ఒకే క్లాన్కి సంబంధించిన ఇద్దరు కంటెస్టెంట్స్ అయితే గొడవ పడుతున్నారు. గొడవ అంటే వాళ్ళిద్దరి మధ్య చిన్న క్లాష్ వచ్చిందనమాట. అసలు ఆ క్లాష్ ఎందుకు వచ్చింది, వాళ్ళిద్దరు ఏమనుకున్నారు, ఆ సంగతి అయితే నేను మీకు చెప్పేస్తాను. అంతకంటే ముందు ఈ వీక్ హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అయి వెళ్ళిపోతారో మీరైతే కామెంట్ చేయండి. సీత అండ్ విష్ణుప్రియ మధ్య జరిగిందనమాట ఈ గొడవ. అంటే సీత వచ్చేసి విష్ణుప్రియ అండ్ మిగతా వాళ్ళు కొంతమంది వాళ్ళ క్లాన్ వాళ్ళు కూర్చున్నప్పుడు అడిగిందనమాట, నెక్స్ట్ ఏదైనా టాస్క్ వస్తే నేను టఫ్ ఫైట్ ఇవ్వగలనా అని చెప్పేసి జస్ట్ ఒపీనియన్ అడిగినప్పుడు విష్ణుప్రియ లేదు, నువ్వు అంతగా ఏం ఆడలేవు, వద్దు అని చెప్పింది. దానికి సీత హర్ట్ అయిపోయి ఓకే ఫైన్ it's okay అని చెప్పేసి వచ్చేసింది. సీత హర్ట్ అయిందని విష్ణు గ్రహించి వచ్చి ఏమైంది సీత, ఎందుకు అట్లా వచ్చేసావంటే, నువ్వు నా ఫ్రెండ్ అనుకున్నాను, నువ్వు నా గురించి అట్లా అనేసరికి ఒక్కసారి నేను డిమోటివేటింగ్గా అనిపించింది, నేను డిమోటివేట్ అయిపోయాను ఒక్క సెకండ్, కానీ నేను అది తీసుకుంటాను, ఓకే ఫైన్ అని చెప్పింది. దానికి విష్ణుప్రియ నేను నువ్వు ఏదో డిమోటివేట్ అవ్విపోవాలి అని నేను అనలేదు, అండ్ అది కూడా నేను నువ్వు నన్ను ఒపీనియన్ అడిగితేనే నేను చెప్పాను, సో అందులో ఏముంది నువ్వు డిమోటివేట్ అయిపోవడానికి, నువ్వు నిజంగా స్ట్రాంగ్ అయితే నువ్వు నీ 100% ఎట్లా అయినా ఇస్తావు, నేను ఏం చెప్పినా ఇస్తావు, ఏం చెప్పకపోయినా ఇస్తావు, అందులో డిమోటివేటింగ్ ఏముంది అని చెప్పేసి విష్ణుప్రియ అనింది. దానికి సీత నువ్వు నా ఫ్రెండ్ అనుకున్నాను, అందుకనే నువ్వు ఎంకరేజ్మెంట్ ఇస్తే బాగుండేది, కానీ నువ్వు ఇట్లా అనేసరికి ఒక్కసారి నేను తీసుకోలేకపోయాను అంతే, బట్ it's okay నేను డైజెస్ట్ చేసుకుంటాను అని చెప్పేసి సీత అనింది. దానికి విష్ణుప్రియ నువ్వు ఆల్ ఆఫ్ అ సడన్ ప్రేరణ లాగా అనేసావు, it's okay fine అని చెప్పేసి అలా ఎలా అంటావు అని అంటే, నాకు తనకి ఉన్న పారామీటర్స్ వేరు, నీకు నాకు ఉన్న పారామీటర్స్ వేరు కదా విష్ణుప్రియ, సో అందుకని నేను తీసుకోలేకపోయాను అంతే, అంతకంటే ఏం లేదు, all of a sudden blame చేయడం నా ఇంటెన్షన్ ఏం కాదు, నేను హర్ట్ అయ్యాను, నువ్వు నా ఫ్రెండ్ అనుకున్నాను కాబట్టి, సో నేను కొంచెం ఎక్స్పెక్ట్ చేశాను నువ్వు నన్ను ఎంకరేజ్ చేస్తావని, సో అది నీ దగ్గర నుంచి నాకు రాలేదు, సో నేను డిసప్పాయింట్ అయ్యాను అంతే అని చెప్పింది అనమాట. సో ప్రెసెంట్ అయితే వీళ్ళిద్దరు ఇట్లా అయితే ఉన్నారు, సో కొంచెం అటు ఇటుగా ఉన్నారు. సో మరిన్ని అప్డేట్స్ అయితే మళ్ళీ మీకు చెప్పేస్తాను, అంతవరకు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి.